पूरा देश इंतजार कर रहा था आपका। विनेश, कुछ कहना चाहोगे? आप सब भावुक हैं, कुछ कहना चाहोगे?
పారిస్ ఒలింపిక్స్లో వంద గ్రాముల అధిక బరువు కారణంగా అనర్హతకు గురైన భారత మహిళా రెజ్లర్ వినేష్ ఫోగట్కు ఢిల్లీ ఎయిర్పోర్టులో ఘన స్వాగతం లభించింది. తన కోసం ఎంతో మంది ప్రజలు ఢిల్లీ ఎయిర్పోర్టుకు వచ్చారు. దీంతో ఢిల్లీ పోలీసులు అక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. కాంగ్రెస్ ఎంపీ దీపేందర్ హుడా, సాటి రెజ్లర్లు బజరంగ్ పూనియా, సాక్షి మాలిక్లు కూడా వినేష్ ఫోగాట్కు స్వాగతం పలకడానికి వచ్చారు. ఇంతమంది ప్రజలు తనను సపోర్ట్ చేయడాన్ని చూసిన vinesh phogat ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారు. కన్నీళ్లు పెట్టుకున్నారు. అనంతరం హర్యానాలో ఉన్న తమ స్వగ్రామమైన చర్ఖీ దాద్రికి బయలుదేరారు.
इंतजार कर रहे थे, कुछ कहना चाहोगे? पूरा देश इंतजार कर रहा था, कुछ कहना चाहोगे? एक उम्मीद थी।
पूरे देशवासियों का बहुत बहुत धन्यवाद। बहुत मैं मैं बहुत भाग्यशाली हूँ।
vinesh phogat, Bharat की शेरनी।